Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. టీటీడీ లడ్డూ వివాదంలో వైసీపీ అనవసరంగా కలగజేసుకుందా? తెలుగుదేశం ట్రాప్లో పడిందా? ఆ పార్టీకి భారీ డ్యామేజ్ జరిగిందా? వైసీ వైసీపీ స్పందించడంతోనే అసలు సమస్య వచ్చిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. టీటీడీ లడ్డూ తయారీకి వినియోగించిన నెయ్యి కల్తీ జరిగిందనేది ప్రధాన ఆరోపణ. సో ఈ ఆరోపణలు చేసింది టీడీపీ. సీఎం Chandrababu స్వయంగా ప్రకటించేసరికి వైసీపీ అలర్ట్ అయింది. జగన్ బయటకు వచ్చి కూడా మాట్లాడారు. డైవర్షన్ పాలిటిక్స్గా అభివర్ణించారు. అయితే ఇక్కడ ఒక లాజిక్ మిస్ అయింది వైసీపీ. టీటీడీ అనేది ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ. తనకు తాను నిర్ణయాలు తీసుకునేందుకు ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేశారు. ఐఏఎస్ అధికారులతో సమావేశమై వారిని ఈవోలు, జేఈఓలు నియమించారు. సో టీటీడీలో జరిగే ప్రతి నిర్ణయం వారిదే, వారి కనుసన్నల్లోనే అంతా జరుగుతుంది. అయితే టీటీడీ లడ్డు కల్తీ వ్యవహారంపై వైసీపీ ప్రభుత్వం చర్య అన్నట్టు పరిస్థితిని మార్చేశారు. సో కేవలం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి నాటి ఈవో ధర్మారెడ్డి స్పందించి ఉంటే బాగుండేది. కానీ వైసీపీ అధినేత జగన్ ఎంటర్ అయ్యారు. అదంతా వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని అర్థం వచ్చేలా వ్యవహరించారు. ఈ విషయంలో టీడీపీ ట్రాప్లో పడ్డారు జగన్. లడ్డూ తయారీకి సంబంధించి నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందన్నది ప్రధాన ఆరోపణ ఇక్కడ. సో అయితే ఇది ఆరోపణ మాత్రమే, దీనికి ప్రామాణికమైన నిర్ధారణ అంతవరకు జరగలేదు. గుజరాత్ ల్యాబ్ నిర్ధారించిందంటూ కూడా టీడీపీ నేతలు చెప్పుకొస్తున్నారు. సీఎం Chandrababu సైతం ఇదే విషయాన్ని చెప్పారు. కానీ దీనిపై భూమన కరుణాకర్ రెడ్డి మాత్రమే స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. సత్య ప్రమాణం కూడా చేశారు. వైవి సుబ్బారెడ్డి ఆ స్థాయిలో కూడా అసలు స్పందించలేదు. ఒక్కసారి మాత్రమే మీడియా ముందుకు వచ్చారు, ఏదో హడావుడిగా మాట్లాడేసి వెళ్ళిపోయారు. ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి కనీస స్థాయిలో కూడా స్పందించలేదు. ఎక్కడ ఉన్నారో కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఏదైనా ఆరోపణ వచ్చినప్పుడు ప్రభుత్వం దర్యాప్తు బృందాన్ని నియమించడం సర్వసాధారణం. ఈ నేపథ్యంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అత్యున్నత దర్యాప్తు బృందంతో సిట్ను ఏర్పాటు చేసింది. అదే సమయంలో విజిలెన్స్ విచారణ కూడా ఆదేశించింది. సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఈ విచారణ వేదిక నివేదికలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ విషయంలో వైవి సుబ్బారెడ్డి కాస్త తొందరపడ్డారని చెప్పుకోవచ్చు. విజిలెన్స్ విచారణ వద్దని రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో ప్రజల్లో ఆందోళనకరమైన అనుమానాలు ఏర్పడ్డాయి. సో ఇక్కడ కూడా టీడీపీ ట్రాప్లో పడ్డట్టు స్పష్టమవుతుంది. మరోవైపు వైసీపీ అధినేత జగన్ అతిగా స్పందించారు. జరిగిన ఘటనను ఖండించి విచారణను స్వాగతించి ఉంటే ఈ పరిస్థితి నిజంగా ఉండేది కాదు. కానీ టీటీడీ వ్యవహారాన్ని వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ వ్యవహారంగా మార్చేశారు. పైగా ఈ వివాదం నడుస్తుండగానే తిరుమల వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. ఇది అగ్నికి ఆజ్యం పోసి పోసేలా కనిపిస్తుంది అందరికీ. సో జగన్ క్రిస్టియానిటీ కూడా బయటపడింది. ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వాల్సి రావడంతోనే జగన్ వెనక్కి తగ్గినట్లు ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. సో టీడీపీకి కూడా కావాల్సింది ఇదే. అందుకే ఈ మొత్తం ఎపిసోడ్లో టీడీపీ ట్రాప్లో పడ్డారు జగన్. ఇదే అభిప్రాయం విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతుంది. సో జగన్ వ్యవహారం గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.